కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏ విధంగా దోచుకుంటున్నారో, పంచుకుంటున్నారో మనందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా మంత్రుల పేసీలోకి చంద్రబాబు నాయుడు గారి ఇంటెలిజెన్స్ కూడా దూరి ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఎక్కడెక్కడ దోచుకుంటున్నారో మొత్తం కూడా డేటా మొత్తం కూడా కలెక్ట్ చేస్తున్నారంట. అదేవిధంగా మంత్రులే కాదు, మంత్రులు, వాళ్ళ పిఏలు, వాళ్ళ బంధువు వర్గం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఈ వ్యవహారం అంతా కూడా చాలా పెద్దదే, ఇంత పొడుగుంది. గత కొద్ది రోజుల నుంచి మన్ మెయిన్ ఏమంటే మంత్రులు మంత్రులు ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఏంది వాళ్ళ వ్యవహారం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తన ఇంటెలిజెన్స్తో కూడా ఆరా తీస్తున్నాడంట. కానీ ఎంత ఆరా తీసినా కానీ దొరుకుతున్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వలేకపోతున్నాడు, వాళ్ళని సస్పెండ్ చేయలేకపోతున్నాడు. రీసెంట్గానే టూ డేస్ బ్యాక్ హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారి పిఏ జగదీష్, ఆయన దోపిడీ, ఆయన వ్యవహారం నా సామిరంగా పీక్ లెవెల్కి వెళ్ళిపోతే నాయకులంతా కూడా ప్రభుత్వానికి, అంటే తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా కలిసి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ చేస్తే, ఈ విధంగా పలానా మేడం గారి పిఏ బీభత్సం చేస్తున్నాడు, ఒకసారి చూడండి అనేసి చెప్తే మేడం గారికి తెలియకుండా ప్రభుత్వం డైరెక్ట్గా అతని మీద వేటు కూడా వేసింది. అంటే ఏ విధంగా ఉందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయొచ్చు. అంటే కూటమి అధికారంలోకి వచ్చి ఎన్నో సంవత్సరాలు కూడా అయిపోలే, ఏడు నెలల్లో రేపో మాపో కావస్తుంది. ఏడు నెలల్లోనే ఈ విధంగా చేస్తే వీళ్ళు బదిలీలు కూడా పిఏలు చేస్తున్నారంట. అంటే ఏ విధంగా ఇండైరెక్ట్గా పిఏల ద్వారా చేపిస్తున్నారు, ఏ విధంగా సంపాదిస్తున్నారు, వీటిని బట్టి అర్థమైపోతుంది. అదేవిధంగా కూటమి పార్టీలో మరో మంత్రి ఆంధ్రాని వదిలేసి తెలంగాణలో వ్యవహారాలు నడిపిస్తున్నాడంట. మామూలు కూడా కాదు, బీభత్సంగా. తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏపీ ప్రభుత్వానికి హితబోధ చేసిందంట. అయ్యా, మీ మంత్రి గారు తెలంగాణకు వచ్చి చాలా హడావిడి చేస్తున్నాడు, చాలా వ్యవహారాలు గట్టిగా నడిపిస్తున్నాడు, ఒకసారి చూసుకోండి అని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ వెళ్ళి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పింది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చెప్పింది. అంటే కూటమి మంత్రులు ఏ విధంగా రెచ్చిపోతున్నారో, ఏ విధంగా దోపిడీలు చేస్తున్నారో, ఏ విధంగా మింగుతున్నారో వీటిని బట్టి అర్థమైపోతుంది. మనం చెప్పట్లే, ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రికలో పెద్ద ఆర్టికల్ వేసి మరీ రాసి రాయడం కూడా జరిగింది. ఆయన ఏం రాశాడు రాధాకృష్ణ గారు? ఆయన ఏం రాశాడంటే, హైదరాబాద్లో ఏపీ మంత్రి గారి మంత్రాంగం, పెద్ద టైటిల్, మీరు పక్కనే చూడొచ్చు. నా సామిరంగా బీభత్సం చేశాడు ఈరోజు. హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం, ఆయన సంగతి కాస్త చూసుకోండి, ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన తెలంగాణ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో దోపిడీ, ఆంధ్రప్రదేశ్లో దందాలు సరిపోక తెలంగాణ మీద కూడా పడ్డాడంట.
తెలంగాణలో వాళ్ళ మంత్రులు వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారు కదా దోచుకోవడానికి, వాళ్ళకే సరిపోకలేక వాళ్ళు ఏడుస్తుంటే ఆంధ్రప్రదేశ్ మంత్రులు వచ్చి తెలంగాణ మీద పడితే తెలంగాణ గవర్నమెంట్ చూస్తూ ఊరుకుంటుందా? వాళ్ళ నాయకులు చూస్తూ ఊరుకుంటారా? దీని మీద కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చాలా ఆర్టికల్ మాత్రం వండర్ఫుల్గా రాశాడు. ఎక్కడా తగ్గలే, ఎక్కడా బెదరలే, మామూలుగా లే, బీభత్సంగా అసలు రచ్చ చేసేసాడు. ఇంకా రాశాడు, చాలా పెద్ద ఎపిసోడే రాశాడు రాధాకృష్ణ గారు. ఇంకా ఆయన ఏం రాశాడంటే, ఆ మంత్రి గారు తొలిసారి మంత్రి, మంచి కీలక పదవి కూడా వచ్చింది. వారంలో మూడు రోజులు హైదరాబాద్లోనే మకాం ఉన్నాడు. స్టార్ హోటల్లో మకాం వేసి అక్కడే సెటిల్మెంట్లు దందాలు కూడా కొనసాగిస్తున్నాడు. ఒక రోజంతా పంచాయతీలు పరిష్కారాలే, మిగిలిన రెండు రోజులు జోరుగా గానా బజానా. ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి ఇదే వరుస, మంత్రి అయిన తర్వాత మరింత జోరు. ఏపీలో పని ఉన్నంత వారు పని ఉన్న వారంతా కూడా ఇక్కడ బాదులు, ఇక్కడికి బారులు అని చెప్పేసి కూడా రాశాడు. ఏపీలో పని ఉన్న వారంతా ఇక్కడ బారులు. తెలంగాణ భూ వ్యవహారాల్లోనూ జోక్యం చేసుకుంటున్నారు. ఆ మంత్రి తీరు మీద తెలంగాణ ప్రభుత్వం నిఘా పెట్టింది, సీరియస్గా వార్నింగ్ కూడా ఇచ్చింది. శృతి మించిపోతుందంటూ చంద్రబాబు నాయుడు గారి సమాచారం కూడా ఇచ్చిందంట. తర్వాత ఆయన మా దగ్గర ఏం చేస్తున్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో మీకు తెలుస్తుందా అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్పింది. ఆయన వ్యవహారాలు శృతి మించిపోతున్నాయి, అవేవో అక్కడే చూసుకోమనండి, ఇక్కడ వచ్చి చూసుకుంటే వ్యవహారం ఇంకోలా ఉంటుంది, ఆయనకు చెప్పండి మీరందరూ కూడా కొంచెం చూసుకోమని చెప్పేసి అని చెప్పేసి ఆ మంత్రి గారి గురించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి సూచన ఇది అని చెప్పేసి ఏబిఎన్ రాధాకృష్ణ రాయడం కూడా జరిగింది. అంతేకాదు, ఆ మంత్రి వ్యవహార శైలి మీద కీలక వివరాలు ఉన్నటువంటి నోట్ను కూడా ప్రభుత్వానికి ఇచ్చిందంట. దీంతోనే ప్రభుత్వంలో ఇప్పుడు ఆ అంశం మీద పెను సంచలనంగా కూడా మారింది. ఇంతకీ ఆ మంత్రి ఎవరు? తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్ మహానగరం కేంద్రంగా ఆయన ఏం పనులు చేస్తున్నారు అని చెప్పేసి ఏపీ మంత్రివర్గంలో గట్టి చర్చనీయాంశం అయితే నడుస్తుందంట. దీనికి సంబంధించి ఏబిఎన్ రాధాకృష్ణ పెద్దగానే రాశాడు, గొప్పగానే రాశాడు. ఇవన్నీ కూడా ఒకసారి కూటమి ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాన్ని నడిపే చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు తెలిసినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేకపోతున్నాడంట. పనితీరులో మంచి ఫలితాలతో ముందడుగు వేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సూచన చేసినట్టు కూడా తెలుస్తుంది. అయినా కానీ ఆయన వినడం లేదంట. అధినేత సూచనను ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తున్నాడంట ఆ మంత్రి గారు. ఆ డార్లింగ్ మంత్రి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వారంలో రెండు రోజులు నియోజకవర్గం, రెండు రోజులు అమరావతి, మరో మూడు రోజులు హైదరాబాద్లో మకామంట. ఇది సదరు మంత్రి షెడ్యూల్ గారి ఫుల్ బిజీ అనమాట. శుక్రవారం నుంచి ఆ మంత్రి హైదరాబాద్లోని ఒక ప్రముఖ స్టార్ హోటల్లో దిగిపోతాడంట. మంత్రికి ఆల్ ఇన్ వన్గా ఒకరున్నారంట తెలంగాణలో. ఆయన షాడో మంత్రిగా వ్యవహరిస్తున్నాడంట. ఫైల్ మీద సంతకాలు, ఏ సెటిల్మెంట్లు అన్నీ కూడా, మిగిలిన వ్యవహారాలన్నీ కూడా ఆ షాడో మంత్రి గారు చూసుకుంటారంట. ఆయన ఆయన చక్కదిద్దేస్తాడంట. శుక్రవారం వచ్చిందంటే చాలు మంత్రి గారు, ఆయన ఆల్ ఇన్ వన్, మరో ఇద్దరు కలిసి హైదరాబాదులో స్టార్ హోటల్లో తేలిపోతారంట. ఓ ప్రముఖ స్టార్ హోటల్లో బస చేస్తారు, నాలుగు రూమ్లు బుక్ చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఆ మంత్రితో పనున్నవారు, కీలక వ్యవహారాలు చక్కబెట్టుకోవాల్సిన వారు ఆ హోటల్లో బారులు తీరుతారంట. ఇప్పుడిప్పుడు తెలంగాణలో భూ వ్యవహారాల్లోనూ వెలువడుతున్నారంట. ఏమైనా ఇదంతా ఆ మూడు రోజులు పెద్ద జాతరగా సాగుతుందంట. ఒక రూమ్లో పంచాయతీలు, పరిష్కారాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ మంత్రి గారే ఆల్ ఇన్ వన్ చూసుకుంటాడంట. మరో రూమ్లో మంత్రి దర్జాగా విలాసాన్ని కూడా ప్రదర్శిస్తుంటాడంట. శనివారం మధ్యాహ్నం వరకే విజిటర్స్ అంట. సెటిల్మెంట్ కోసం వచ్చిన వారిని అనుమతిస్తూ ఉంటారంట. సాయంత్రం నుంచి ఆదివారం అర్ధరాత్రి వరకు గానా బజానా అంట. కళా ప్రదర్శనతో హోరెత్తిస్తా అంటాడంట మహానుభావుడు. నా సాధారణంగా కళా పోషకుడే మొత్తానికి. నిజానికి మంత్రి కాకముందు ఓ సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో ఇదే జోరుండేదంట ఆయన. మంత్రి మంత్రి అయ్యాక బుక్ చేసే గదుల సంఖ్య పెరిగిందంట. ఆయన కోసం వచ్చే సందర్శకులు పెరిగిపోయినారంట. హైదరాబాద్లో ఆ మంత్రికి రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపార సంబంధాలు కూడా ఉన్నాయంట. అదే సమయంలో ఏపీలోనూ చాలా వ్యాపారాలు కూడా ఉన్నాయంట. ఆయన హైదరాబాదులో కాలు పెట్టాడంటే ఆ బ్యాచ్కి పండగే అంట. ఇది రాను రాను ఓ పెద్ద అంశంగా మారిపోయింది. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా ఈయన మీద దృష్టి పెట్టేంతగా వెళ్ళింది. అంతకుముందు ఆయన హోటల్లో దిగితే ఏం చేస్తారో తెలుసు, కానీ ఏపీలో మంత్రి అయ్యాక హైదరాబాదులో ఏం చేస్తున్నాడో, హైదరాబాద్ కేంద్రంగా ఏం చేస్తున్నాడో తెలుసుకునేందుకు ప్రత్యేకంగా తెలంగాణ ప్రభుత్వం కూడా దృష్టి సారించిందంట. గత ఆరు నెలలుగా ఆ మంత్రి ఆయన ఆల్ ఇన్ వన్ ఎక్కడా తగ్గకుండా వీకెండ్ జోరుతో పాటు హైదరాబాద్ కేంద్రంగా వ్యవహారాలు అనేకం బీభత్సం అన్నీ కూడా చక్కబెడుతున్న సమాచారం అక్కడ ప్రభుత్వ పెద్దలకు కూడా పక్కా ఆధారాలతో సహా దొరికిపోయారంట. దీంతోనే మరో అడుగు ముందుకేసి పూర్తి స్థాయి నిఘా పెట్టిందంట తెలంగాణ ప్రభుత్వం. ఇక లాభం లేదనుకొని ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రభుత్వం ఓ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ ప్రభుత్వం ఒక లిఖిత లిఖితపూర్వక సమాచారం కూడా అంది అందించిందంట. దాంతోపాటు మౌఖిక సూచనలతో మౌఖిక సూచనలతో ఒక కాల్ కూడా వచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఆ మంత్రి సాధారణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేశాడు, మంత్రి అయ్యాక ఏం చేస్తున్నారు అనేది ఆ నోట్లో సవివరంగా పేర్కొన్నారంట. మీ మంత్రిని జర చూసుకోమని చెప్పండి, ఆయన ఇక్కడే చేస్తున్న పనులేవి కూడా ఇక్కడ చేస్తున్న పనులేవి కూడా సరిగా లేవు, బాగోలేదు. తెలంగాణ భూముల వ్యవహారాల్లో వేలుపెడుతున్నాడు, సెటిల్మెంట్లకు కౌంటర్లు కూడా తెరుస్తున్నాడు, మీరు కంట్రోల్లో పెట్టుకోండి, ఆ పనులేవో ఏపీలోనే చేసుకోమని చెప్పేసి చేసుకోమని అనేసి సూటిగా కూడా చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ ప్రభుత్వం సూచించినట్లుగా తెలుస్తుంది. ఆ మహానుభావుడు విజయవాడలో కూడా గట్టిగానే నడిపిస్తున్నాడంట.
గురునానక్ కాలనీలో మంత్రికి ప్రైవేట్ నివాసం ఉందంట. దానికి కూతవేటు దూరంలో ఒక స్టార్ హోటల్ కూడా ఉందంట. అక్కడ ఈ మంత్రి గారు పరివారం మొత్తం కూడా అన్ని కార్యక్రమాలు ఆ హోటల్లోనే చేస్తారంట. అది కూడా ప్రభుత్వం గుర్తించిందంట. అటు తెలంగాణ ప్రభుత్వం, ఇటు ఏపీ ప్రభుత్వం, రెండు ప్రభుత్వ సొంత నివేదికలు ఈ డార్లింగ్ మంత్రిని పక్కాగా బుక్ చేశాయంట. మరి ప్రభుత్వాధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారనేది సహచర మంత్రులు, అధికారులు పెద్ద చర్చనీయాంశమైంది. దీన్ని మాత్రం ఏబిఎన్ రాధాకృష్ణ ఒక పెద్ద టైటిల్ వేసి తన కరపత్రికలో రాయడం కూడా జరిగింది. ఇంతకీ ఆ మంత్రి ఎవరు అనేది మాత్రం రాధాకృష్ణ ఎక్కడ కానీ పేర్కొనలేదు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ అయ్యింటే మాత్రం పెద్ద పెద్ద టైటిల్ వేసి పేర్లు వేసి నా స్వామిని అట్లే విర్రవీగి ఉంటాడు. కానీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాబట్టి, తెలుగుదేశం పార్టీ మంత్రి కాబట్టి ఎక్కడ కానీ పేరు మాత్రం ప్రస్తావన చేయలేదు రాధాకృష్ణ.